గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ కూర్చోండి కూర్చోండి కూర్చోండమ్మా కూర్చోండి అమ్మా కూర్చోండి ప్లీజ్ అరే ముఖ్యమంత్రి మాట్లాడటప్పుడు ఏ నాయకుడు ఎట్లా స్పీకర్ సార్ మాట్లాడండి ప్రజా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది ఈ ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని రోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం పార్టీ సార్ సబన్ ఆర్డర్లు పెట్టండి సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరు అధ్యక్ష కూర్చోబెట్టు కూర్చోబెట్టిరు అధ్యక్ష వాళ్ళని విషేఖ్ రెడ్డి గారు కేటీఆర్ గారు కూర్చో కూర్చోబెట్టి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు మాట్లాడుతు ఇప్పుడు కూర్చోబెట్టి అధ్యక్ష సభ్యులు సభ్యులు